రైతులందరికీ నమస్కారం. ఈరోజుటి వీడియోలో BASF company వారి ఎఫికాన్ అనే మందు గురించి తెలుసుకుందాం. మే ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో BASF company వారు మార్కెట్లోనికి ఓ కొత్త ఇన్సెక్టిసైడ్ను తీసుకురావడం జరిగింది. దీని పేరే ఎఫికాన్. ఈ వీడియోలో ఎఫికాన్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అలాగే ఒక ఎకరానికి ఎంత స్ప్రే చేయాలి, ఏ ఏ వ్యాధులకు ఈ మందు పనిచేస్తుంది, ఎకరానికి ఎంత మోతాదు వాడాలి, ఏ ఏ పంటల్లో ఉపయోగించవచ్చు అనే పూర్తి సమాచారం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎఫికాన్ టెక్నికల్ నేమ్ డింప్రోపైరిడాజ్. ఈ Efficon insecticide quick knock down action ద్వారా స్ప్రే చేసిన రెండు గంటల నుంచి పనిచేయడం ప్రారంభిస్తుంది. అంతేకాకుండా ట్రాన్స్ఫ్లామినార్ యాక్షన్ కలిగి ఉండడం వల్ల స్ప్రే చేసిన ఆకు అడుగు భాగం వరకు మందు చేరవేయడం ద్వారా కీటకాల ఉధృతి తగ్గించి పంటను రక్షిస్తుంది. ఎఫికాన్ అనే ఈ ఇన్సెక్టిసైడ్ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ ద్వారా పనిచేస్తుంది మరియు తెల్లదోమ, అపిడ్స్ ఈ ఎఫికాన్ ఇన్సెక్టిసైడ్ కీటకాల నర్వ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. వాటికి ఆహారం అందించకుండా కీటకాలను చంపేస్తుంది మరియు పక్షవాతం వచ్చేలా చేస్తుంది. ఈ ఎఫికాన్ అనే ఇన్సెక్టిసైడ్ మిరప మరియు పత్తి, టమోటా, వంకాయ, దోసకాయ వంటి పంటలలో వాడవచ్చు. ఎకరానికి రెండు వందల ఎనభై ఎంఎల్ నూరు నుంచి నూట యాభై లీటర్ల నీటిని ఉపయోగించి స్ప్రే చేయాలి.
ఈ ఎఫికాన్ అనే ఇన్సెక్టిసైడ్ మిరప పంటలో వచ్చే తెల్లదోమ మరియు అపిడ్స్ను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మీ మిరప పంటలో తెల్లదోమ నివారణకు ఎఫికాన్ను ఉపయోగించండి. సాధారణంగా తెల్లదోమ ఉధృతి ఎక్కువగా అయినప్పుడు మనకు మిరప పంటలో జెమినీ వైరస్ వంటి ప్రమాదకరమైన కీటకాల రక్షణకు ఎఫికాన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మిరప పంట తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఎఫికాన్ను ఉపయోగించవచ్చు మరియు అన్ని దశల్లో కూడా ఎఫికాన్ను వాడడం ఉత్తమమైన పనిగా నిర్ధారణ అయింది.
ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.